సో ఈరోజు అయితే పోలమవ్వని చేయడానికి వెళ్తున్నాము. ఈరోజు లేట్ అయిపోయింది, ఎందుకంటే నాదే లేట్ అయింది. వదులుతున్నారు ఎంతసేపు ఎంతసేపు అని. ఈ టాప్ చూపించలేను కదా, ఈ టాప్ కూడా ఒకటి కొనుక్కున్నా. సో ఇది ఒక టాప్ ఈరోజే వేసుకున్నా. తొందర తొందరగా వెళ్ళాలి, వదులుతున్నారు. పదండి, అయిపోయింది. పెట్టేసిన కాయలు తెచ్చినవారా? కళ్ళు కొనుక్కొని పోవాలా? కళ్ళు పూలు ఇంకా పెరుగు తెచ్చినావా తరుణ్?
వేసిన పెరుగు బెల్లం
పెట్టేసి అన్నీ ఒక సైడ్ పెట్టేసి. ఇది ఒక్కడికే ఇంతగానం పెట్టినావా? పెట్టేసి అవన్నీ
ఎట్లా అట్లా దిగబడది.
సైడ్కి పెట్టు. చెంబులో నీళ్ళేం అవసరం లేదు, అక్కడ బోరే ఉంటుంది, నింపుకోవచ్చు.
అదే కాలుష్యమే తీసుకోండి.
ఇప్పుడు మీరు కృష్ణుడు కూడా పోతారా?
వచ్చేటప్పుడు
ఇవన్నీ విండోలు వేయాల. ముందే మొన్న పాము వచ్చిందన్నారు, అవన్నీ తెరిచి పెట్టుకోకూడదు. నడవండి, అయిపోయింది. ఎవరిని ఇట్స్ వస్తావు? ఏడిట్స్ వస్తావు? గుడి కన్నా?
ఇప్పుడు రెండు గుళ్ళ,
ఒకటే
ఇది ఒకటేనా రోడ్ పైన పబ్లిక్ లేదు.
ఇదే కాదు ఆడ
ఆడనా గుడి కాదా?
కృష్ణుడి గుడి కాదు, అమ్మవారి గుడి కాడ ఎక్కువ ఉంటారు.
ఈడ కాదు, పొలం కూడా కాదు.
ఆడ చెట్టు కింద ఉంటలేదా?
కోడి తీసుకురావాలి కదా.
అమ్మవారు వచ్చినప్పుడు పోతాం కదా.
అదే అదే కోడి తీసుకుని పోవాలి కదా. కోడి పూలు
ఇప్పుడు ఎవరిని ఇట్స్ వస్తావా? ఏడిట్స్ వస్తావు? మమ్మల్ని అందరినీ డిషెస్ వస్తావా?
అందరు ఎట్లా పోతారు మరి?
నిన్నే పిల్లల్ని మిమ్మల్ని ఇడిచి
సరే దా. అరే ఫ్యాన్ బంద్ చేసి రారా వచ్చేటప్పుడు, సరేనా?
మా ఫోన్ తీసుకోండి. ఎరకకాడ దిగే పొద్దుకి కనీసం పోయి రావాలి.
పిల్లలు ఉండని ఒకరు పెట్టు.
ఎవరిని పెట్టాలంటే ఇద్దరు ఉంటారు.
మళ్ళీ మనం తర్వాత పోదాం.
నువ్వు మామ దగ్గర అంటావు. బాగుంది డ్రెస్.
లడ్డు మనం తర్వాత పోదాం. ఫస్ట్ టైం నింపుకొని
నువ్వు ఇన్షర్ట్ది ఫస్ట్, ఇన్షర్ట్ది తీ, ఇన్షర్ట్ది ఇన్ తీ అంటున్నా.
ఇన్షర్ట్ బెల్ట్ పెడితే బాగుంటుంది, బెల్ట్ లేకుండా పెడితే మంచిగా ఉంటుంది. బెల్ట్ ఉండాలా? ఓకే, ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
అందుకే బెల్ట్ ఉంది కట్టుకోడు.
దాంట్లో ఉందా? చెప్పులు ఉంటేసుకున్నారు అవులే.
వీడు కూడా ఉంటాడు, వాడు ఉంటా అంటే.
లేవా తీసుకోపో.
ధర పుట్టి
అడుగుతారు, చిల్లర పైసలు తీసుకో భవాని.
నడరా.
చేంజ్ తీసుకో.
ఉండాలి, తిరగాలి.
చేంజ్ ఉన్నాయా?
కాయిన్స్ ఉన్నాయి, కాయిన్స్ వస్తుంది. ఏ చెప్పులు ఉంటేసుకో.
పద పొట్టి, మనం వెళ్దాం.
మీరు వెళ్ళండి, నేను తర్వాత వేసుకో.
చెప్పులు ఉల్టానే వేసుకుండు, పల్టేసుకో. వాడు ఉల్టానే వేసుకుండు. మామ ఏంటారా? మామ నాన్న నువ్వు రండి, కోడి తీసుకుని రండి, సరేనా?
సరేనా?
బాయ్ విన్ను. ఇప్పుడు ఎట్లనే?
ఫాతిమాకు పోయి
ఇది ఒక్కటే కోడి ఉందంట, ఇది ఒకటే కోడి. అందులో బ్లాక్ కలర్ది ఉంది, బ్లాక్ కలర్ది మేము తీసుకోము.
పొద్దుగాలన్నా పంపించాల ఫస్ట్ కోడికి పండుగ రోజు దొరకవు. కత్తి ఉంటుంది పో.
కత్తి ఉంటుంది, ఏం కూరలు కోసిన కత్తి ఉంటుంది.
అయికోకో చేపలతోటైనా కట్ చేసుకోరా.
ఏం చేస్తావు ఇప్పుడు దీన్ని? ఇప్పుడు ఇది ఏం చేస్తావు చెప్పు, నేను చే కట్ చేసి ఇస్తా.
ఇట్లా బెల్లం మీద పోతాం.
ఇప్పుడు వస్తావా? ఇది ఈడ వస్తావా? ఆడ షాప్ కాడికన్నా పోదాం దా. ఏ దారా, షాప్ కాడ పోతున్నాం.
ఏమ్మా కోడి కోసం తిప్పల కోడి దొరుకుతలేదా? ఉందంటనా? ఆడ ఆడ పొయ్యి కూడా చింపుకొని వేయొచ్చు. ఇప్పుడే ఇన్నే వేయాలని రూల్ ఏం లేదు. మాకు ఇట్లాంటి కలర్ కావాలి, నల్లది వద్దు.
ఓకే
మా అమ్మ రూల్స్ అవి. ఫైవ్ ఫిఫ్టీ
ఎంత? ఫోర్ హండ్రెడ్ కదా కేజీ. ఆడు సలీంగాడు మీ మామ చెప్పా ఇక్కడ పొలమే వెళ్తున్నా మంచిగా.
నిన్న మా అమ్మలకి తీసుకుంది మూడు వందల యాభైకే ఇచ్చారు. అంటే వాళ్ళు తెలిసిన వాళ్ళు, ఆడ అయిపోయినాయి కదా.
పిల్లలు ఉన్నారు.
నిన్న మా అమ్మలకి తీసుకుంది మూడు వందల యాభై కదా,
మన కిలా ఉంది, అది తక్కువ కొంచెం.
అది తక్కువ ఉండేనా? ఇది కిలో ఉందా?
అదంతా పోతే అర్ధ కిలో వస్తుంది.
కవర్ లేదన్నా.
తీసుకోవాలా?
అవును, కళ్ళు తీసుకోవాలా,
ఈ టైంకి ఎవరైనా పోతారా?
మనం పోతాం కదా.
ఏం పోతాం,
లాస్ట్ తెచ్చుకున్నా
మస్తు మంది ఉంటారు.
నిద్ర మబ్బుదాను
పొద్దుటి నుంచి
ఎవరే ఇల్లు మస్తు సింగారం పెట్టిన రోజు కింద క్లీన్ చేస్తేనే క్లీన్ అవుతుంది
ఏమే
బాత్రూమ్
ఆడ.
మొత్తం
కడగపోతే నిజం బావని, ఏదన్నా పని ఉన్నప్పుడు ఆ పని మీదనే దిమాకు పెట్టాల.
ఇది దెంపు లేకపోతే ఇదేం
ఆడ మీ ఇంటికాడ చెట్టు చేతికి అందింది వదిలేసి
కొంచెమైనా చాలులే.
ఉంటుందా లేదా?
అది దొరికింది కింద పడే దయ్యా
ఇంకట్లా అనుకో,
అవుతుంది.
దాని మూత ఎక్కడుంది?
ఇది ఇట్లా పట్టాపా
నీ చేయి కాడ ఉంది చూడు బాబు, నువ్వు పట్టిందా?
కొనాక ఇట్లా ఆడ ఆపుతావా?
ఏ
వీళ్ళు తక్కువ ఉన్నారా అని ఇంతమంది ఉన్నారు.
మేమే మూతబారి మూతపని కూడా దింపుకోరు.
తరుగాని తీసుకొని వస్తారా?
సరే.
అన్నీ రెడీ అయినాయి, విన్నిగాడే రావాలి. ఈడున్నాం ఆడున్నాం అన్నారు, ఏడొస్తుర్రో ఏమో. టైం వచ్చేసి టూ అవుతుంది. ఈ టైం కూడా ఇంత గిరి ఇంత లైన్ ఉంది ఇక్కడికి ఉంది. ఇట్లా లైన్ చూడడం ఇదే ఫస్ట్ టైం. నేను లాస్టే కదా, మళ్ళీ టూ మంత్స్ తర్వాత పొద్దున్న వచ్చింటే ఇంకా ఏడు దాకా ఉంటుండే లైన్. వచ్చిర్రు ఇప్పుడు వచ్చి ఉన్నారు. విన్నుగాడేడి మధ్యలో ఉన్నాడా? రండి రండి, మీకోసమే వెయిటింగ్. వీడే కదా మోయాల్సింది, వీడినెత్తి మీదే మోయాల్సింది. వీణాడ పెట్టుకొని ఎట్లా అయిపోతుంది? పవన్ అంతా తిరిగేసేయండి మేము వచ్చే వరకు. పో నువ్వే, నేను ఉంటానా, నేను ఉంటా, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు. నేను చెప్పులిప్పు, నేను పక్కన ఉంటా, భయపడకు.
చెప్పులిప్పు కైముఖం కనిపిస్తారా అనుకోండి, శాంతి అవుతాడు. చెప్పులిప్పు
లడ్డు అక్కడ జాజగడ దీపం మోసలేవా? అట్లనే నేను ఉంటాను, నువ్వు టెన్షన్ పడకు. ఫస్ట్ చెప్పులిప్పు, టైం ఏంది ఇడికే చెప్పులిప్పు.
అరే రాలేరా ఇంకా?
అవా మేమంతా అడిపినాం చూడు, నువ్వు కూడా అడిపు. నువ్వు ఇప్పు జాజని అట్లా అనద్దు.
కాలు కడుక్కుంటుందా?
నువ్వేం బండెక్కినావు కుటి? నువ్వు టెన్షన్ పడకు, నేను ఉంటా. జాజకి వద్దు గిద్దు అనకూడదు. తాడు కావాలంటారా? తాడేడుంది, తాడంట చూడు. వద్దు గిద్దు అనద్దంటే చిన్నోడు కాదుమా, నువ్వు మోయాల పెద్దోడివి. తరుమామ ఎందుకు మోస్తాడు? తరుమామలు నిన్న మోసిరు, ఈరోజు మనం మోయాల. నువ్వు నిన్ను మోయమంటాడు తరుమామనన్నా చిన్నోనన్నా మోయమని అంటాడు. ఏం కాదు, నేను ఉంటా కదా, నేను ఈ పక్కనే ఉంటా. విన్నో లేదు మా తాడు
నీకు అయినప్పుడు ఆడ ముందరకి ఇట్లాంటి పురుషులు చెప్తారు బోడీలో తెచ్చింటారు.
పురుకోన దాన్ని కడుతుందంట. ఈడుంది ఆగు మా తెస్తున్నా.
ఆడ వాడు ఆ పిల్లని ఊరిలో ఇదవుతాడు.
ఏమీ కాదు, చెప్పేది ఇన్నో.
మీ సేవలో పోయి ఆడ అంజీ అనే పిల్లాడు ఉంటాడు, నల్లగా ఉండే బుడ్డగా ఉంటాడు వాడు.
జాజకి సతయ్యకు, మెడల టవల్ వేసుకో, నువ్వు నెత్తి మీద జస్ట్ మోసుకో, నేనే పట్టుకుంటా, నేనే పట్టుకో.
ఆ పిల్లానికి ఇచ్చిపో, వాడైతే ఇది ఉంటాడు మీ సేవలో పో.
ఏడవకు, అప్పుడు నీకు గుల్లలు వచ్చిలేవా? గుల్లలు వచ్చినప్పుడు ముక్కినాగా ఏం కాదు.
అదేం కాదు, అది సత్తా నేను
కాలేదు, అది చాలాసేపు చల్లగా అయిపోయింది.
మంచిగా నిలబడతా.
చూడు, ఏం చేస్తున్నా చెప్పు నీకు, నీకేం చేస్తున్నా? అటు చిన్న చిన్న పిల్లలు ఎట్లా మోస్తున్నారు? నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నేనే ఉంటా, నీ కాడ నేనే ఉంటా. నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు. నువ్వు జస్ట్ ఇట్లా టవల్ వేసుకో. నిన్న తర్మాం ఎట్లా వేసుకోండు? నిన్న తర్మాం కూడా మోసిండు కదా, నిన్న తర్మాం కూడా మోసిండు కదా. ఏం కాదు, నేను పట్టుకుంటా బేటా, నేను పట్టుకుంటా. నన్ను చూడు విన్నో, ఇది చూస్తావా లేకపోతే ఇది చూడు. పిన్ని నేనేం లేను విన్నో, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వేం ఇంతే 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 నేను పట్టుకుంటా. నేను నేనుంటా నీ కాడ, నేనే ఉంటా, నేనుంటా, నేనుంటా, నేనుంటా అన్నానా? నేనుంటా. ఇంతే జాగ్రత్త పోదాం. కదా పిల్లలు వచ్చినాయి కదా,
ఏం
ఏమి కాదు, జాగ్రత్త ఉంటా కదా, టవల్ తీయ, జాగ్రత్త పోగానే తీద్దాం.
బంద్ ఫస్ట్, బంద్.
లేపు పైకి. ఐదు ఇట్లా నేనమ్మా.
నేను పట్టుకుంటా ఇక్కడ లడ్డు, నేను వస్తున్నదా?
నీళ్ళు కూడా పోయి నీళ్ళు పెడతారా? అది మాటి కోడికి వస్తాయా?
అయాన్ రే అయాన్ అడిగో.
కోడి నోట్లో పోయాలి.
వాడు కాలే గాల లేపుతున్నాడు,
నిలబడ నిలబడ, ఏం లేదాడా, ఏం లేదు. కాలు కడుక్కుందాం మనం, కాలు కడుక్కుందాం, నిలబడి. ఆ కాలు కడుక్కుందాం, కూర్చోబెడుతుంది, బట్టలు గలీజ్ అయితే.
కాలు కింద పెడతలేడు కదా.
ఏం కాదు, నువ్వు అతని కాలు మీద ఎందుకు పెట్టినావు? తీ నడు.
నా కాలు ఏం కాదు, నువ్వే నిలబడి వచ్చిన కాలు మీద.
వాడు నిలుస్తలేడు. ఏం కాదు, అంత వాటరే, జాజ వాటర్ ఇదంతా, అందుకని
వాయ పాయి చెప్పులు వేసుకొని రా అంటే జర రే. రా రా జర మొక్కిన జర బయటకు వస్తే మంది వస్తారు లోపలికి.
మొక్కు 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 పా జాజకు మొక్కు. ఇగో ఈయనే జాజా మొక్కు. ఓయ్ పవన్ బొట్టు చిన్నాడు ఆడ నిలవడమంటే లోపల పంపించట అతని మీద రెండు కాళ్ళు నిలబడ్డాడు.
చిన్నోడా? లోపల ఎవరున్నారు?
చిన్నోడు చూపి లోపల ఒక అతను పంపిస్తున్నాడు అందరినీ. కింద నీళ్లు నేని అతను రెండు కాళ్ళ మీద గట్టి కలిపెట్టిండు.